హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఈరోజు మేఘాద్రిగడ్డ చే చేపలకని వెళ్తున్నాను అనమాట. చూద్దాం మేఘాద్రిగడ్డ వెళ్ళి. చూసారు కదా డ్యామ్ ఎంత బాగున్నదో. వైజాగ్లోనే సిటీలో ఉన్న ఒక డ్యామ్, పెద్ద డ్యామ్ ఇదే. దీనికి పది ఆరు గేట్లు ఎన్ని ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో వెళ్ళి చూడవచ్చు. తిన్నగా కనపడుతుంది కదా, అదే సింహాచలం లాస్ట్లో కనపడేది. అయితే మొన్న వర్షాలు ఫుల్ పడినాయి కదా, చూడండి వాటర్ ఫుల్గా వస్తుంది. గేట్లు కూడా పైకి ఎత్తారు. ఫ్యామిలీతో వెళ్ళి విజిట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ చేపలు దొరుకుతాయి ప్రస్తుతానికి, చూద్దాం, చూసి పట్టుకొని వెళ్దాం. అయితే ఇది ఇక్కడ విశేషాలు. ఎవరన్నా వెళ్ళి ఫ్యామిలీతో చూడవచ్చు, చాలా బాగుంటుంది. మేఘాద్రిగడ్డ ఏరియా మన సిటీలో ఉంది. అయితే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్
తెచ్చాడు మా బాబు. చూడ మెడ తిరుగుతున్నాయో, ఎంత బాగుండే బతికుండ చేపలు. చేసి శుభ్రంగా తోమి చూపిస్తాను. చూడు ఎంత చక్కగా ఉండేది. ఇంక తోమాలమ్మ తెల్లగా. ఒక్కోటి ఒక్కోటి పట్టుకుని ఇటు బండకేసి రుద్దితే తెల్లగా వస్తాయి.
మొత్తం
ఇటు రుద్దాలి, లేకపోతే నీసు వాసన వచ్చేది. చూడండి నేను రుద్దుతున్నాను, ఇదిగో తెల్లగా వస్తాయి చూడు. ఇదిగో ఇక ఇటు తెల్లగా రుద్దాలి. రుద్దితే అప్పుడు నీసు వాసన రాదు, బాగుంటుంది కూర ఉంటుంది.
ఎంత
ఇది చూడ ఎంత నా ఎంత నల్లగా ఉండయో.
ఎంత
ఇదిగో రుద్ది, ఇదిగో తెల్లగా అటు రుద్దుకోవాలి. రుద్దుకుని వండుకుంటే బాగుంటుంది కూర. ఇది చేసి అంత తోముతున్నానమ్మా. ఇదిగో తెల్లగా తోముకోవాలి. ఒక్కొక్కటి పట్టుకుని తెల్లగా తోమాలి. హాయ్ అమ్మా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇవాళ అయితే చిన్న చేపలు తెచ్చాడు మా బాబు. ఇవి జల్లలు అంటారనమాట. చిన్న చేపలు తెచ్చాడు. ఇందాక చేసాం కదా. ఉప్పు, పసుపు అను పెరుగు నిమ్మకాయ పిండి పది నిమిషాలు ఉంచాను. ఇప్పుడు శుభ్రం కడిగేసాను. శుభ్రంగా కడిగితే నీసు వాసన అనేది పోద్ది. పసుపు ఎక్కువ వేసాను.
ఈ చిన్న చేపలమ్మ చాలా ఒంటికి చాలా మంచిదన్నమాట. ఒక ఐదారు వంపులు ఉంచుకుంటే తెల్లటి నీళ్ళు వచ్చేదాకా. ఇది చెయ్యాలంటే చాలా సేపు పట్టిందమ్మా. చిన్న చిన్నవి కదా, చేసేపాటికి ఈ జిగురు జిగురుగా ఉంది. ఇవన్నీ తోమేపాటికి చాలా ఆలస్యం పట్టింది. అందులో బతికుండా ఏమో చేతులు ఆగవు. చూడు, ఇప్పుడు కలుపుకుందాం. కలిపి పెడతామే మామూలుగా. ఇది కేజీకి చేస్తేనమ్మా ముప్పావు కేజీకి వచ్చినాయి. ముప్పావు కేజీకి చింతపండు పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ. ఇది నానబెట్టేసుకుందాం కడిగేసి. ఇప్పుడు దీనిలో వేసిన పదార్థాలు ఇగో అల్లము, జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, కారం, రెండు ఉల్లిపాయలు చిన్నవి కోసానమ్మ, రెండు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిరకాయలు, పసుపు, కొత్తిమీర. ఇప్పుడు కలుపుకుందాం. నూనె ఇప్పుడు ఇవన్నీ వేసి, పెద్ద చేపలు అయితే మామూలుగా వండేసి చేయొచ్చు, వేపేసి. చిన్నవి కాబట్టి కలిపి పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు అమ్మ, రెండు స్పూన్లు. ఉప్పు రెండు స్పూన్లు వేస్తాను, చూసుకుని మళ్ళీ వేసుకుందాం. ముందుగా ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదా. కారం కారం ఎక్కువే పట్టింది కాబట్టి చేపల కూరలో రెండు స్పూన్లు వేస్తాను. చాలకపోతే కొంచెం చూసేసుకోవచ్చు. కారము కారము ఉప్పు కారం, పులుపు లేకపోతే నీసు వాసన వచ్చింది. పసుపు స్పూన్ వేసానమ్మ. రెండు పచ్చి రెండు కోసాను ఈ ఉల్లిపాయలు సన్నగా, రెండు సార్లు. చిన్న చేపలు కదా, రెండు అయితే సరిపోతుంది. ముందు కలుపుకుందాం. కలిపినాక నూనె పోస్తాను అనమాట. నూనె అయితే నూనె పోసామనుకో ముందు కలవదు. ఉప్పు, కారం, పసుపు, మా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఈ ముందు కలుపుకుంటే మొక్క పట్టింది చక్కగా.
ఇది బాగా కలపాలి. ఈ చిన్న చేపలమ్మ వీళ్ళు పురటాల్లో ఉంటారు కదా, వాళ్ళకి తింటే పాలు కూడా పడతాయి, చాలా మంచిది తింటే. కాల్షియం కాల్షియం ఉంటుంది, మెయిన్ పాలు పడతాయి. షుగర్ వాళ్ళు తినొచ్చు, షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. నూనె పోసుకుందాం. నూనె కత్తి ఎక్కువే పట్టిద్దమ్మా. అసలు ఇవి దొరకట్లేదమ్మా, అసలు ఈ జల్లలు దొరకట్లే. కొంచెం పెద్ద జల్లలు అయితే దొరుకుతున్నాయి కానీ చిన్న చిన్న నాటు ఎదగవన్నమాట, ఇంతే ఉంటాయి, చక్కగా రుచిగా ఉంటాయి. ఈ పెద్ద జల్లలు అయితే దొరుకుతున్నాయి కానీ చిన్నవి దొరకట్లేదు. దొరికితే తెచ్చుకుని వండుకుంటే చాలా మంచిది ఒంటికి. చింతపండు పులుసు పోసుకుందాం.
మట్టి కుండలో అయితే ఇంకా బాగుంటుంది.
అదే మట్టి కుండలు అయితే మట్టి కుండలో రేత్రి వండుకుని తెల్లారి తింటే అసలు బ్రహ్మాండంగా ఉంటుందమ్మా చేపల కూర మట్టికి. అప్పుడు మట్టి పాలు కూడా మట్టి కుండలో కాసేవాళ్ళు మా అమ్మోళ్ళు. మీగడ చక్కగా అట్టు కట్టినట్టు కట్టేది అనమాట. మరి మట్టి కుండల్లో కారం పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ మట్టి కుండల్లో ఇది పచ్చడి, పుండుమిరకాయ పచ్చడి ఎంత కమ్మగుండేదో. ఇప్పుడు మట్టి కుండలు వాడటం లేదుగా. పప్పు కూడా మట్టి కుండలోనే ఉండేవాళ్ళు అప్పుడు. ఓకే, ఎక్కువ పోయకూడదు, తక్కువ. ముందు కలిపి చూద్దాం. ఇంకొంచెం పోసుకుందాం. మిగిలింది కొంచెం పోతున్నానమ్మా. ఇట్టుంటే చాలు. ఇట్ట ఉడికితే చక్కగా చిక్కగా ఇది. ఎక్కువ పోసామనుకో ముక్క తొనిగిపోద్ది. స్టవ్ వెలిగించుకుందామమ్మా. స్టవ్ వెలిగించుకుని పెట్టుకుందాం పొయ్యి మీద. ఇరవై నిమిషాలు ఉడకాలమ్మ కూర సిమ్ములో.
ఇరవై నిమిషాలు ఉడకాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అది కళాపేళ ఉడుకుతుంది. నేను ఎమ్మటే కలిపినప్పుడు వేయను పచ్చిమిరకాయ, మెత్తపడిపోద్దని ఇప్పుడు వేసుకుంటాను. మజ్జిగ కోసాను, సన్నగా కోయను. నాకు అయితే ఇష్టమో కొంతమంది చీరికలు కోసుకునేవాళ్ళు కోసుకుని వేసుకోవచ్చు. మీకు ఏటి కావాలంటే అటు చేసుకోండి అమ్మ. ఇప్పుడు ఇంతవరకు ఉడికింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెడితే నిదానంగా ఉడికింది కూర. ఇప్పుడు కూర ఉడుకుతుంది కమ్మా, రెండు మాటలు మాట్లాడుకుందాం మనం. అయితే ఇప్పుడు శీతాకాలం కదా, శీతాకాలం వస్తే పిల్లలకి జలుబులు దగ్గులు పడతాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే పొద్దున్నే పడగడుపున అంత అల్లం ముక్క, ఈ కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, మళ్ళీ వాము, కొంచెం వాము ఇవి వేసి చక్కగా మిక్సీలో వేసేసి, కారితే తాకరు కదా, చక్కగా మిక్సీలో వేసేసి నిమ్మకాయ పిండేసి కొంచెం తేనేసి కనుక పడితే దగ్గులు జలుబులు ఉండవు పిల్లలకి. చక్కగా అసలు చిట్కాలు చేసుకోండి, చేసుకుని తాగితే మంచిది పిల్లలకి. ఏడు సంవత్సరాల పిల్లల వరకు కూడా పట్టొచ్చు అవి. మా మా అమ్మోళ్ళు చిన్నప్పుడు పట్టేవాళ్ళు. మరి ఎప్పుడంటే ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, అప్పుడు ఆనందం తాగిచ్చేవాళ్ళు. మళ్ళీ దాంట్లో చింతపండు చారు కాసి చింతపండు చారు లోటాడు తాగిచ్చేవాళ్ళు. అప్పుడు ఆరోగ్యంగా పొట్టలు కూడా ఉండేవి కాదు. ఇప్పుడంటే పొట్టలు వచ్చేసినాయి కానీ అప్పుడు పొట్ట కూడా ఉండేది కాదు, చక్కగా ఉండేవాళ్ళు అనమాట. నెల నెల చేసేవాళ్ళు ఆ పని. ఇప్పుడు అసలు ఆనందం అన్నది పిల్లలు పట్టనివ్వట్లేదు అనుకోండి. ఇవన్నీ చేయండి, చేస్తే జలుబులు దగ్గులు ఏమి ఉండవు, పిల్లలకి జ్వరాలు కూడా రావు. వీటి నిదానంగా ఉడకాలమ్మా. ఉడికితే పులుసు కదా, చక్కగా నిదానంగా ఉడికి కమ్మగా రుచిగా ఉంటుంది. పదిహేను నిమిషాలు అయిందమ్మా, చూసుకుందాం కూర ఎట్టుంది. అదిగో గుమ్మగుమ్మలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు పొడి మసాలా అమ్మ, ఇది జీలకర్ర జీలకర్ర పొడేను ధనియాలు వేపి పొడి కొట్టి ఉంచాను. ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ సాల్ట్ ఎక్కువ వద్దు. కొత్తిమీర. గుమ్మగుమ్మలాడే చేపల పులుసు రెడీ అయిపోయిందమ్మా. కమ్మటి వాసన వస్తుంది చక్కగా. ఇప్పుడు వరకు ప పదిహేను నిమిషాలు ఉడికింది కదా, ముళ్ళు కూడా ఉడికి ముద్దకి రెండు మూడు ముక్కలు పెట్టుకుని తింటే ఎంత బాగుంటుందనమ్మా చేపల పులుసు మటుకి. మరి ఆ కమ్మన వాసనకి తట్టుకోలేం కానీ తినేస్తాం. చూడమ్మా కూర ఇంత బాగా వచ్చింది. ఇప్పుడు వడ్డించుకుని తిందాము.
బాగా ఆకలేస్తుంది. ఏంటి అయిపోతే పట్టండి చేపల కూర, ఆకలేస్తుంది. అయిపోయిందా? Okay okay okay. కూర మంచి వాసన వస్తుంది, చూద్దాం ఎలాగుందో తిని. అబ్బా వేడి గిన్నె పెట్టింది చేతిలో ఆవిడ. ఓకే, కూర మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది. ఈ గిన్నె పట్టుకోండి ఒకసారి, కాలిపోతుంది. ఓకే, చాలా బాగుంది కూర అయితే, అదిరిపోతుంది చూడడానికి. మరి తిని చూద్దాం ఎలాగుందో, చూసి చెప్తాను. ఈ కూర అయితే బాగుంది, తిని చెప్తాను నేను. ఉడికింది బాగుంది కూడా, మెత్తగా ఉంది ముక్క, కాలుతుంది. వేడి వేడి అన్నంలో కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తిని చూద్దాం, ముక్క తిని చూద్దాం. ముద్దకు ఒక ముక్క పెట్టుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది. జల్లలు చాలా బాగుంటాయి. బాగుంది బాగుంది కూర. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా వీడియో. జల్లలు చాలా బాగుంటాయి. మేఘాద్రిగడ్డ అటు సైడ్ దొరుకుతుంది, పెనుగడ్డ దగ్గర తెచ్చుకుంటానండి, చాలా బాగుంటుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో అందరూ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరింత సపోర్ట్ ఇస్తారని కోరుతున్నాం.